తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా లోకేష్ పేరు ప్రకటించబోతున్నారు అనే సంకేతాలు వస్తాయి. 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ లోకేష్ని ఎమ్మెల్యే చేసి మంత్రి పదవి ఇచ్చారు. కనీసం వార్డు మెంబర్ కూడా గెలవలేనాడు అంటూ ప్రతిపక్షాలు విమర్శలు చేశాయి. 2019లో ఇక మంగళగిరిలో పోటీ చేసి ఓడిపోయాడు. ఇక ఆ విమర్శలు 2024 దాకా కొనసాగాయి. ప్రస్తుతానికైతే మూతపడింది. మంగళగిరిలో వైసీపీ గెలిచిద్దని వాళ్ళు ఒక రూపాయి ఇస్తే టీడీపీ వాళ్ళు 10 రూపాయలు ఇచ్చినా కూడా పందెం పెట్టడానికి ఎవరు రావట్లేదు. గడిచిన 5 సంవత్సరాలుగా వైసీపీ నేతలు మంగళగిరిలో చేసిన అరాచకం గొరిగేశారు. ఆ మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి ఉన్న గుట్ట తప్ప పెద్ద పెద్ద కొండలు కూడా కనపడకుండా చేశారు. అసలు ఆ తవ్వకాలు చూస్తే ఆ కేజీఎఫ్ల తవ్వకాలన్నా కూడా దారుణంగా చేశారు. ప్రతిరోజు 1000 లారీలు పెట్టి 40 పొక్కదేనులు పెట్టి ఆ విజయవాడ బైపాస్ ఏదైతే కాజా నుంచి గుంటుపల్లి వరకు వెళ్తుందో ఆ బైపాస్కి ఎత్తారు. దాదాపు 400 కోట్లకి ఎత్తారు. అయితే మంగళగిరిలో అభివృద్ధిని మాత్రం పట్టించుకోలేదు. అసలు అభివృద్ధి అంటే అసలు ఇలా తెలుస్తేగా కుక్కకు బిస్కెట్ ఎత్తే తోక ఊపినట్టు, జనానికి ఏదో వాడికి 10,000 వీడికి 5,000 ఎత్తే అలా ఇది తీసుకెళ్ళి వాళ్ళు ఆ పిచ్చి మంది తాగుతారు కాబట్టి ఆ డబ్బులు మనకి వస్తాయి. అభివృద్ధి అంటే వాళ్ళ దృష్టిలో దళితుల్ని చంపడం, బీసీని చంపడం, మాస్క్ పెట్టుకోలేదని వచ్చి రోడ్డు మీదకి వచ్చిన కిరణ్ కుమార్ లాంటివన్నీ కొట్టి కొట్టి చంపడం, ఇలాంటి ఇక డ్రైవర్ సుబ్రహ్మణ్యం అయితే చంపేసి డోర్ డెలివరీ చేసేసారు. ఇలాంటి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు. ఇక ఆ తిరుపతి, చిత్తూరు, రాజంపేట ప్రాంతాల్లో అయితే ఎర్రచందనం లేకుండా చేసి పడేసినారు. సరే, ఈ విషయం పక్కన పెడితే లోకేష్ పార్టీ అధ్యక్షుడు కాబోతున్నారా? లోకేషే నాకు మంత్రి పదవి వద్దు, నేను పార్టీ వ్యవహారాలు చూసుకుంటాను అని చెప్పాడని, అదే విషయం ఆయన బయట పెడితే బాగుండదు కాబట్టి బుద్దా వెంకన్న ప్రెస్ మీట్ పెట్టి లోకేష్కి పార్టీ బాధ్యతలు అప్పగించాలి, ఆ నలుగురే భుజానేసుకొని పార్టీని గెలిపించారు, 4వ తేదీ తర్వాత లోకేష్కి పార్టీ బాధ్యతలు ఇవ్వాలి అంటూ ఆయనతో ప్రెస్ మీట్ పెట్టించారని కూడా తెలుస్తా ఉంది. అయితే లోకేష్ మంత్రివర్గంలో చేరతాడా, పార్టీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తాడా అనేది 4వ తేదీ ఫలితాల తర్వాతనే. ఫలితాల ముందు ఈ లోపే ముందు ముందే గుడ్డు పెట్టక ముందే అది పిల్ల గురించి ఆలోచించినట్టు, పాలు తీయక ముందే నెయ్యి పంపకాల గురించి ఆలోచించుకున్నట్టు, 4వ తేదీ ఫలితాలు రాకముందే ముందు ముందే దూకుడు అనవసరం. మరి బుద్దా వెంకన్న ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడో, లోకేష్ దగ్గర ఏమన్నా మార్కులు కొట్టేద్దామని, 4వ తేదీ తర్వాత కూటమి అధికారంలోకి వస్తే ఇక అధికారం అంతా లోకేష్ చుట్టూనే ఉంటుంది కాబట్టి ఏదో పదవి కోసం పాకులాడుతున్నాడా అనేది తెలియాలంటే మాత్రం 4వ తేదీ దాకా ఆగాల. ఫలితాలు వచ్చిన తర్వాత జరగబోయే మార్పుల మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.